మిత్రులకు నమస్కారం. దేశంలోనే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ బీసీ కులగణన ఏదైతే ఉందో, భారత్ జోడో న్యాయయాత్రలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఈ దేశంలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా నేటికి ఈ దేశంలో చెట్లకు, పుట్టలకు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు అన్నిటికీ లెక్కలున్నా కూడా బీసీ సమాజానికి ఎక్కడ కూడా లెక్కలు లేకపోవడం వల్ల ఇవాళ బీసీ సామాజిక వర్గాన్ని ఏ రంగంలో అభివృద్ధి చేయాలన్నా కూడా ఫస్ట్ బీసీ జనాభా ఎంత ఉందనేది తెలవాలి. డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి ధైర్యము, సాహసము ఇవాళ రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్క గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అన్ని విధాల అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగా ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీల యొక్క స్థితిగతులు మార్చడానికి, వాళ్ళ భవిష్యత్తు మార్చడానికి తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో నిజంగా కూడా బీసీలంతా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు ఏ సామాజిక వర్గానికి ఎంత శాతము బడ్జెట్ కేటాయించాలన్నా వాళ్ళ ఆ సామాజిక వర్గానికి ఆర్థికంగా కానీ, సామాజికంగా అన్నా కానీ, విద్యాపరంగా కానీ అన్ని రంగాలు అభివృద్ధి చేయాలంటే కూడా ఆ సామాజిక వర్గం యొక్క సంఖ్యను తెలిసి ఉండాలి. మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు కూడా కులగణన చేయలేదు, జనాభా లెక్కలు చేసారు తప్ప బీసీ యొక్క సెన్సెక్స్ తీసి బీసీల యొక్క అభివృద్ధికి మరి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటిదాకా మరి చర్యలు తీసుకున్నటువంటి ఈ తరుణంలో మరి ప్రజాపాలన ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మేము ఎన్నిక మేనిఫెస్టోలో బీసీల యొక్క కులగణన చేస్తామని చెప్పినామో దానికి కట్టుబడి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయే విధంగా వాళ్ళ ఏ ఏ ఇన్స్టిట్యూట్ చూసినా ఇవాళ విద్యాపరంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఉద్యోగాల్లో కానీ, నియామకాల్లో కానీ, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో కానీ అన్ని రంగాల్లో బీసీలను ముందు పెట్టే విధంగా మరి వాళ్ళ ప్రభుత్వం సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకునేది. గత ప్రభుత్వాలు ఎప్పుడైనా బీసీల గురించి చర్చించినా లేకుంటే కులగణన చేయాలన్నా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదని చెప్పేసి మాట్లాడతారు. అదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఐంద్రాసాని జడ్జిమెంట్లో పేజీ నెంబర్ తొంభై ఐదులో రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క స్థితిగతులను బట్టి రిజర్వేషన్లు పెంచుకోవచ్చనే అవకాశం ఉన్నా కూడా గత ప్రభుత్వాలు బీసీలను నెగ్లిజెన్స్ చేసింది. వాళ్ళ రాహుల్ గాంధీ గారి నిర్ణయం వల్ల వాళ్ళు ఏదైతే ఇవాళ సౌత్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో ఏదైతే బీసీల యొక్క కులగణన జరుగుతుందో ఇది దేశానికి ఆదర్శం కావాలి. ఈ దేశంలో బీసీల సంఖ్య అరవై శాతం ఉన్నా కూడా వాళ్ళు నిజంగా కూడా అన్ని అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారని చెప్పేసి మరి నిర్ణయం తీసుకొని మరి ఆరవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు ఇవాళ కుటుంబ సంఖ్య జరుగుతుంది. గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ అన్ని రకాల కులగణన జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని బీసీలు అయితే ఇన్నేళ్ళు అయితే మనం రాజ్యాధికారం కోసమో లేకుంటే మన మన బీసీల అభివృద్ధి కోసం మనం ఎదురు చూసినామో ఆ అవకాశం మన కడ మన కడప దగ్గరకు వచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి బీసీ కులాలకు అందరికీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకోండి, కార్యకర్తలు అనుకోండి, బీసీ సామాజిక వర్గంలో అందరు నాయకులు కూడా అధికారులతో సహా ఈ యొక్క బీసీ కులాంగంలో ప్రతి ఒక్కరు ఏ గ్రామంలోనైనా, ఏ వార్డులోనైనా, ఏ మున్సిపాలిటీలోనైనా మీ ఇంటికి వచ్చిండ్రా లేదా, అసలు ఆ కులగణన భాగంగా మరి కుటుంబ సభ్యులతో మాట్లాడినరా, కులగణన చేస్తున్నారన్న విషయాన్ని ఎప్పటికప్పుడు సంపత్ కుమార్ గారు మానిటర్ చేస్తున్నారు. కలెక్టర్ గారితో మాట్లాడి ఈ ఎక్కడైతే ప్రాబ్లం ఉందో పలానా గ్రామంలో పలానా మున్సిపాలిటీలో ప్రాబ్లం ఉందో అధికారులు వెళ్ళలేదంటే కూడా సంపత్ కుమార్ రాత్రి అర్ధరాత్రి కూడా కలెక్టర్లు చెప్పి అధికారులతో మాట్లాడి కులగణన జరిగి జరుపుతూ జరుగుతుంది. కాబట్టి తాలూకాలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ మమేకమై ఈ యొక్క కులగణన ప్రతిష్టాత్మకంగా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో అది రేపు మన భవిష్యత్ తరాలకు, ఈ యొక్క అందరి యొక్క భవిష్యత్ తరాలకు, అన్ని వర్గ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగా మరి నిర్ణయం తీసుకుని దాన్ని ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా ఈ పది రోజుల ఈ నెల రోజుల పాటు నిజంగా కూడా రేపు మనం ఆ వార్డులోకి పోతాం ఓట్లాడడానికే. నాకు లిస్టులో నా పేరు లేదు, నాకు ఇల్లు రాలేదు, లేకుంటే రేషన్ కార్డు రాలేదు, నాకు ప్రభుత్వ పథకాలు రాలేదు అన్నప్పుడు మనం ఇబ్బంది పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మరి ప్రతి వార్డులో మీ వార్డులో ఇప్పుడు ఇవాళ మేము లిస్ట్ ఇస్తాం, ఏ వార్డుకి ఎవరు ఇన్ఛార్జ్ ఉన్నారు ఆఫీసర్లు, ఏ గ్రామానికి ఎవరు ఆఫీసర్లు ఇన్ఛార్జీలు ఉన్నారు, ఆ ఆఫీసర్లతో మీరు మాట్లాడి నిజంగా కూడా మీ వార్డులో కానీ మీ గ్రామంలో కానీ ఎక్కడ ఎవరు కులగణన జరగకపోయినా, లాస్ట్కి ఇల్లు లేకపోయినా చెట్టు కింద బతుకుతుందంటే కూడా వాళ్ళకి కులగణనలో వాళ్ళకు ఒక కుటుంబ సంఖ్య ఆటోమేటిక్గా రావాలి. టెంపుల్లో కానీ, మసీదులో కానీ, చర్చిలో కానీ ఇండ్లు లేక వాళ్ళు ఉపాధి లేక పట్టించుకోకుండా అనాథలుగా ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబ సంఖ్యలో వాళ్ళకి నేము చేర్చాల్సిందని చెప్పేసి చట్టం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొంతమంది చాలా మంది బతుకుదెరువు కోసం వేరే వేరే దగ్గరికి వెళ్ళింటారు, ఇల్లు ఖాళీ ఉంటుంది కానీ వెకెట్ కింద రాస్తారు. కానీ అది జరగకుండా ఎవరైతే ఓనర్స్ ఉన్నారో మరి హైదరాబాద్లో బతుకుతున్నా కూడా వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి రేపు తప్పిదాలు జరగకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి సంపత్ కుమార్ గారి చొరవతో ఎట్లయితే అధికారులు చేస్తున్నారో మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నాయకులు ఉన్నారు, అందరూ మమేకమై ఈ గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఈ యొక్క కులగణని అందరూ కూడా పర్యవేక్షించి అందరూ పాల్గొని మా మా వార్డులో ఎన్ని ఇండ్లు వచ్చినా ఎంతవరకు రాలేదు, ఎంతమంది పెండింగ్ ఉన్నాయని చెప్పేసి అధికారులతో అందరూ చర్చించి అందరికీ న్యాయం చేసే విధంగా ఈ కులగణలో పాల్గొనాలని కాంగ్రెస్ పార్టీ తరఫున, అల్లంపూర్ కాంగ్రెస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా.